కూటమి భీమిలి టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గురువారం పిఎంపాలెం బక్కన్నపాలెం రోడ్డు ప్రక్కన తెలుగుదేశం హయాంలో నిర్మించిన టిడ్కో ఇళ్ల సముదాయంను అధికారులతో కలిసి నిరీక్షించారు. ఈ సందర్భంగా స్థానిక ఉమ్మడి కూటమి నాయకులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా కలిసిన సందర్భంలో స్థానిక మీడియా నాయకులు ఆయన్ని సాలువా కప్పి బొకేలతో అభినందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చరిత్రలో కనీవిని ఎరుగని విధంగా ప్రజల ఆశీస్సులతో ఉమ్మడి కూటమి అరవై మూడు శాతం ఓట్ల షేరుతో తొంభై మూడు శాతం సీట్లను చేజిక్కించుకుంది. గత ఐదు సంవత్సరాల్లో గాడి తప్పిన పరిపాలనను ప్రభుత్వం మళ్లీ గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తుందన్నారు. మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టు ఐదు హామీలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంతకాలు పెట్టడం కూడా జరిగాయి. Mega D S C, Anna canteen, land titling act రద్దు, పెన్షన్లు అన్నీ కూడాను వెంటనే అమల్లోకి వచ్చాయి. గత చంద్రబాబు హయాంలో పోలవరం, అమరావతి టిడ్కో ఇల్లుకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. గత చంద్రబాబు హయాంలో ఐదు ప్రాంతాల్లో మూడు వేల మూడు వందల అరవై టిడ్కో ఇళ్లు మూడు కేటగిరీలో మంజూరు చేయడం అయింది. సినీ పరిశ్రమ సహాయంతో నిర్మించిన హుదూద్ ఇల్లు కూడా పూర్తయ్యే సమయంలో తర్వాత వచ్చిన జగన్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టింది. రెండు మూడు రోజుల్లో మంత్రులు ఛార్జ్ తీసుకున్న తర్వాత టిడ్కో ఇళ్లపై అధికారులు, మంత్రులు కూర్చొని దీనిపై ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం. టిడ్కో ఇల్లు ఆస్తినీకులకు పంపకాలపై కొంత వివాదం ఉంది, దానిపై కూడా దృష్టి సారిస్తాం. అర్హత కలిగిన లబ్ధిదారులు ప్రతి ఒక్కరికి అన్యాయం జరగకుండా మేలు జరిగేలా చూస్తాం. ఈ సమావేశంలో ప్రభుత్వ అధికారులు, ఉమ్మడి కూటమి నాయకులు కోరాడ రాజాబాబు, జీవన్ కుమార్, పిల్ల వెంకట్రావు, కేవీఆర్ గురునాథ్, నక్కా ఆనంద్, నాగోతి నరసింహనాయుడు, నాగోతి సత్యనారాయణ, మహిళా నాయకులు షేక్ జహానా మొదలగు వారు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా నమస్కారం. మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతోటి మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి జనసేన, భారతీయ జనతా పార్టీతో కలిపి ఒక చరిత్రలో వెరుగని ఘన విజయం సాధించటం, సిక్స్టీ త్రీ పర్సెంట్ పైగా ఓట్ బ్యాంకులతోటి, అలాగే నైంటీ త్రీ పర్సెంట్ ఓట్లు సీట్లు గెలుచుకొని మరి ముఖ్యమంత్రిగా మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారితో పాటు రాష్ట్ర మంత్రివర్గం కూడా అందరూ ఛార్జ్ తీసుకొని పరిపాలన ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో గాడి తప్పిందో దాన్ని మళ్ళీ గాడిలో పెట్టే ప్రయత్నం కూడా స్టార్ట్ అయింది. మనం చూసాం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకాలు కూడా మొత్తం ఐదు సంతకాలు పెట్టడం, ఏదైతే ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో చెప్పారో ఆ మేనిఫెస్టో అమల్లో భాగంగానే ఆ ఐదు సంతకాలు కూడా పెట్టడం జరిగింది. మొట్టమొదటి సంతకం ఏదైతే మెగా డిఎస్సి కావచ్చు, అలాగే అన్న క్యాంటీన్ కావచ్చు, దాంతోపాటు ముఖ్యంగా పెన్షన్లు ఏదైతే నాలుగు వేలు చేస్తున్నారో అది కావచ్చు, దాంతోపాటు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది కావచ్చు, ఇట్లా అన్నీ కూడా సంతకాలు పెట్టి ఆ ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చారో అవి అమలు మొదలు పెట్టడం కూడా జరిపోయింది. మరి ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కొన్ని ప్రయారిటీ సెక్టర్స్ మనం పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు అమరావతి రాజధాని కానీ, పోలవరం ఏదైతే తెలుగు వాళ్ళ జీవనాడిగా భావించామో ఆ పోలవరం కానీ ఇట్లా పెట్టుకొని వాటితో పాటు ప్రయారిటీ సెక్టర్స్లో పేదవాడికి ఇళ్ళు అనేది అత్యంత ప్రాధాన్యత గల దీని కింద పెట్టుకొని ఆ రోజు దాని మీద ఫోకస్ కూడా పెట్టడం జరిగింది. ఈ టిడ్కో ఇళ్ళు ఏదైతే ఈ టౌన్షిప్కు సంబంధించి అర్బన్లో ఈ హౌసింగ్ పెద్ద ఎత్తున వీళ్ళు వస్తూ ఉన్నారు జనాలు, వాళ్ళు వచ్చి ఇళ్ళు లేక చిన్న చిన్న స్లమ్స్ అయి డెవలప్ అవుతూ ఉన్నాయి, వాళ్ళకి సరైన వస్తువులు ఉండట్లేదు. అటువంటి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ టిడ్కో హౌసింగ్ పెద్ద ఎత్తున స్టార్ట్ చేయడం జరిగింది. ఆ స్టార్ట్ చేసేటప్పుడు కూడా ప్రెస్టేజియస్ కంపెనీలు ఎల్ఎన్టీఆ లేకపోతే ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలకే ఈ కాంట్రాక్ట్ కూడా ఇచ్చి రికార్డ్ టైంలో కంప్లీట్ చేయాలని చెప్పి కూడా ఇవన్నీ ఆ రోజు అలకేట్ చేయడం జరిగింది. మొత్తం అందులో భాగంగా భీమిలికి కూడా దాదాపు మూడు వేల మూడు వందల అరవై అంతేనా మూడు వేల మూడు వందల అరవై ఒక ఐదు ప్లేసుల్లో మనం ఇప్పుడు వెళ్ళిన ఇది కానీ, కొమ్మాది కానీ, సుద్దగడ్డ కానీ, దాంతోపాటు దబ్బంద కానీ, సంగివలస కానీ, ఇట్లా ఐదు ప్లేసుల్లో మొత్తం మూడు కేటగిరీస్లో three hundred, three sixty five, four thirty ఇట్లా మూడు ఎస్ఎఫ్టీలో సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అవి మనం విజిట్ కూడా చేయడం జరిగింది. అవన్నీ చూసేప్పుడు పేదవాడు కూడా తనకు ఒక సొంత ఇల్లు ఏర్పడుతుంది అనే కల నెరవేర్చుకునే విధంగా వాళ్ళు ఆనందం కూడా వ్యక్తపరచడం జరిగింది. మామూలు చూసాం, ఒక మామూలు దిగువ తరగతి కుటుంబం కంఫర్ట్గా ఉండటానికి సరిపోయే విధంగా ఒక బెడ్రూము, అలాగే ఒక కామన్ బాత్రూము, దాంతోపాటు ఒక హాలు కమ్ డైనింగు, అలాగే కిచెను, మొత్తం అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా ఒక టైపు, అలాగే టూ బెడ్రూమ్స్ తోటి ఇంకో టైపు, మొత్తం ఈ మూడు రకాలు ఈ ఇల్లు డిజైన్ చేసి ఇట్లా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు అన్నీ కూడా చేయడం జరిగింది. అయితే దురదృష్టం మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారటం, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే గతంలో ప్రభుత్వం ప్రయారిటీ పెట్టుకుందో అవన్నీ కూడా కేవలం తెలుగుదేశం హయాంలో స్టార్ట్ అయినాయి కాబట్టి వాటిని ఏ విధంగా పక్కన పెట్టాలనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా అవన్నీ కూడా పక్కన పెట్టి అవన్నీ కూడా వృధా చేసిన విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు పేదవాడికి ఐదు రూపాయలకే కడుపు నిండా తృప్తిగా పెట్టే భోజనం చేసే అన్న క్యాంటీన్లు ఉంటే అవి కూడా తెలుగుదేశం పార్టీ పెట్టారు, అన్న క్యాంటీన్ పెట్టారు కాబట్టి వాటిల్ని దారుణంగా మూసేయడం జరిగింది. అట్లాగే అందులో భాగంగానే ఏదైతే ఈ టిడ్కో హౌసింగ్ కోట్లాది రూపాయలు వ్యయం చేసి ఆ పేదవాడికి ఒక సొంతింటి కల నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తే ఏ
ఇచ్చారు సార్. చాలా మంది జియో ట్యాగింగ్ అవ్వలేదు, కొందరు ఏదో సార్.
అదే అన్ని చాలా ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ కూర్చొని మాట్లాడాలి దీన్ని, ఎందుకంటే ఇది ఇది కందిరీగ తొట్టులాగా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని కదిలిస్తే ఎట్లా వచ్చిందంటే ఆల్రెడీ ఏదో ఒక పేరు పెట్టి అలొకేట్ చేసుకున్నారు, వాళ్ళకే ఇప్పుడు ఎలిజిబిలిటీ ప్రకారం లేదనో లేకపోతే ఇంకో వాళ్ళని తీసేస్తే వాడు బాధపడతారు. కాబట్టి అందరం కలిసి కూర్చొని దీనికి ఒక లాజికల్ కన్క్లూజన్ తేవాలి.
సార్ గత ప్రభుత్వంలో సార్ గత ప్రభుత్వంలో లబ్ధిదారుల విషయంలో అవత
సార్ సార్
ఒక్కొక్కరు
అవకతవకలు జరిగాయని చెప్పి ప్రధానంగా ఆరోపణలు వచ్చాయి. వైసీపీ ప్రభుత్వంలో లబ్ధిదారుల కంటే లిస్టులు చేంజ్ చేశారని చెప్పి ప్రధానంగా ఆరోపణ. నేను ఏ విధంగా?
అదే ఇప్పుడు నేను మీకు ఒకటే చెప్పాను కదా, ఇక్కడ దీంట్లో ట్రాన్స్పరెంట్గా ఎవరైతే నిజమైన లబ్ధిదారుడికి చేరాలో అటువంటి లబ్ధిదారులకు చేర్చేదానికి ఈ ప్రయత్నం అంతా. ఎక్కడ ఎటువంటి అవకతవకలో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎక్కడ జరగడానికి స్కోప్ లేకుండా ట్రాన్స్పరెంట్గా చేస్తాం.
సార్, గత ప్రభుత్వంలో ప్రభుత్వ కార్యాలయాలు తనఖా పెట్టారు సార్.
ఈ టిడ్కో సార్ ఇప్పుడు
వాటిని ఏమైనా మళ్ళీ విడుదల చేసే ఒక
మరి అది మొత్తం ఇక్కడ ఒకచోట కాదు, స్టేట్ వైడ్గా మా ప్రభుత్వ కార్యాలయం తనఖా పెట్టడమే కాదు, మొత్తం పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఇప్పుడు అందుకే ముఖ్యమంత్రి గారు దాని మీద ఒక శ్వేతపత్రం కూడా రిలీజ్ చేయబోతా ఉన్నారు. యాక్చువల్ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, ఆర్థిక మంత్రి కేశవ్ గారు కూడా మనం మాట్లాడి చెప్తా ఉన్నాడు, అసలు ఇంకా దాన్ని ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేస్తే అసలు విషయాలు బయటపడవని. ఇవన్నీ తెలిసిన తర్వాత ఎగ్జాక్ట్ స్టేటస్ ఏంటి కనుక్కొని ఎట్లాగా తనఖాలు పెట్టి బయటకు తీయడమా లేకపోతే ఇంక వేరే ఏమైనా మార్గం ఉందా, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఒక హై లెవెల్లో డిసిషన్ తీసుకోవాలి.
సార్, ఈ టిడ్కో ఇల్లుని ఆర్పీలు మరియు వాలంటీర్లు ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి అది స్కామ్ చేశారని తెలుస్తుంది సార్.
సార్ ఇప్పుడు గత ప్రభుత్వం గత ప్రభుత్వం
ఒకవేళ అది కానీ బయటికి కానీ వస్తే మీరు ఎటువంటి చర్యలు వారిపై తీసుకుంటారు?
దానికి ఎవరు బాధ్యులు అయితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఏముందంటే కూడా ఆర్పీలా, వాలంటీర్లా, లేకపోతే ఇంకా వేరే పార్టీ నాయకులా, డిపార్ట్మెంటా, లేకపోతే ఎవరనేది ఎవరు బాధ్యులైతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. తప్పు చేసిన వాళ్ళు ఎటు దానికి ఆ చేసే తప్పును బట్టి దానికి ఏ చర్య తీసుకోవాలో చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
అంటే ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్? అలాగే
అధికారులు అనుకో ఉద్యోగాలు పోతాయి, లేదు నాయకులు అనుకో అరెస్టులు చేయాల్సి వస్తుంది. ఇవన్నీ ఏదైతే ఉంటాయి.
సార్ ఒక విషయం, ఇది ఇప్పుడు గత ప్రభుత్వం యాక్చువల్గా దూరంగా హౌసెస్ ఇచ్చారు వరదకి తోటి దాంట్లో లబ్ధిదారులు ఉన్నారు, కొంతమంది ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి, కానీ దీంట్లో పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకి ఎలిజిబుల్ ఏ విధంగా ఇస్తారు గవర్నమెంట్ నుంచి?
అంటే ఇప్పుడు వాళ్ళు ఇక్కడ పెట్టుకోవాలన్నా కూడా ఇవి houses, number of houses limited, మొత్తం ఉందే మనకి మూడు వేల మూడు వందల అరవై ఉన్నాయి. దీనికి లబ్ధిదారులు చాలామంది ఇప్పుడు ఇంట్రెస్ట్ పెరిగింది ఇట్లన్నిటికీ, కాబట్టి అందరికీ ఇవ్వలేం. చూసి దానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం ఎవరెవరు వస్తుందో చూసి వాళ్ళకి ప్రయారిటైజ్ చేసుకుని ఇచ్చుకుంటూ వస్తారు.
సార్
స్థానికులకి
స్థానికులు డెఫినెట్గా అది అందుకే కదా ఫస్ట్ ప్రయ
ఎంత శాతం కేటాయిస్తారు?
సార్
ఎవరైతే సైట్ల దగ్గర పక్కన ఆల్రెడీ ఉన్నవాళ్ళు వాళ్ళకి ప్రయారిటీ ఖచ్చితంగా ఇవ్వాలి, ఎవరైనా ఇవ్వాల్సిందే.
సార్ మీ హయాంలో టూ నైంటీ సిక్స్ జీవోలో రెగ్యులరైజేషన్ చేశారు సార్. అప్పుడు చంద్రబాబు నాయుడు రెండున్నర సంవత్సరాలు కదా అది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు దానికోసం.
యా అది అప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా మనం మనం పెట్టాం. ఆ రోజు లక్ష మంది పైగా విశాఖపట్నంలో ఆ టూ నైంటీ సిక్స్ జీవో ద్వారా ఆ పట్టాలు ఎవరైతే వాళ్ళు అనాథరైజ్డ్గా అప్పుడు దాకా ఉంటున్నారో వాళ్ళకి పట్టాలు పంపిణీ ఒక పండగ కార్యక్రమం లాగా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి ఆ వచ్చిన మహిళలకి ఒక చీర అలాగే పసుపు కుంకుమ పెట్టి భోజనం పెట్టి ఇంటి ఆడపడుచుకు ఇచ్చినట్టుగా ఆ పట్టాలు ఇవ్వడం జరిగింది. దాని మీద రైట్ కూడా ఇస్తామని చెప్పాం. మరి ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని నిర్లక్ష్యం చేశారు. మళ్ళీ మన ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం వచ్చినప్పుడు ఆయన కూడా స్వయంగా చెప్పడం జరిగింది, దాన్ని ఎలా చేయాలి ఏంటి దాని మీద వాళ్ళకి పూర్తి రైట్ కల్పించి వాళ్ళు అమ్ముకునే విధంగా కల్పించాలా లేకపోతే వాళ్ళకి ఇంకా వేరే విధంగా చేయాలి ఏంటి అనేది కూడా నెక్స్ట్ రేపు గవర్నమెంట్లో డిసిషన్ తీసుకుంటాం.
సార్, గతంలో మీరు మీరు మంత్రిగా ఉన్నప్పుడు సినీ ఇండస్ట్రీలో కట్టిన ఇల్లులు లబ్ధిదారులకి చేకూరే విధంగా సినీ ఇండస్ట్రీలో కట్టిన ఇల్లులు ఏవైతే ఉన్నారో అవి ఇచ్చారు సార్.
ఏది
అయితే ఇప్పుడు రీసెంట్గా రెండు వారం రోజుల క్రితం ఎవరైతే నార్త్ నియోజకవర్గం నుంచి కొంతమంది కేకే రాజు అనే వ్యక్తి కేకే రాజు అనే వ్యక్తి తీసుకొచ్చి మాకు కూడా ఇల్లులు శాంక్షన్ చేశారని చెప్పి చూపించారు సార్.
న్యూ సెటిల్ ద్వారా కట్టినాం సార్. నూట నూట యాభై మందికి సార్.
అదే ఇప్పుడే నాకు మన సిఐ గారు కూడా చెప్పారు, ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయి వాళ్ళు అక్కడ ఎమ్మెల్యేలుగా ఓడిపోయి ప్రభుత్వం ఘోరంగా పరాజయం తర్వాత ఆ నైట్ వాళ్ళు కొంతమందిని నార్త్ నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడికి తీసుకొచ్చి పంపించారని చెప్పారు. నేను సిఐ క్లియర్గా చెప్పడం జరిగింది, ఏది ఏమైనా ఎవరు కూడా అనాథరైజ్డ్గానో ఫోర్స్ఫుల్గానో ఎవరికి ఎటువంటి అవకాశం ఇవ్వం. చట్ట ప్రకారం వాళ్ళకి ఏ విధంగా ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి అలాట్మెంట్ ఉంటే అలాట్మెంట్ ప్రకారం మళ్ళీ ఒకసారి అధికారులతో కూర్చొని అవన్నీ డిజర్వ్డ్ క్యాండిడేట్లు అయ్యి వాళ్ళకి జెన్యున్గా ఇవ్వాల్సి వస్తే ఇవ్వడం తప్ప బై ఫోర్స్ మేము ఉంటాము ఇక్కడ వచ్చి చచ్చబడి లేకపోతే లోపలికి ఎంకరేజ్ చేస్తామంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అలౌ చేసేది లేదు. సిఐ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, ఎవరు వచ్చినా మళ్ళీ అఫిషియల్గా మనం కన్ఫర్మ్ చేసుకొని ఇదిగో పలాని ఈ పక్కన పాలెంలో ఈ బ్లాక్లో వీళ్ళు లబ్ధిదారులు లేకపోతే పలాని ఫిలిం సొసైటీలో వీళ్ళు లబ్ధిదారులు అని డిసైడ్ చేసి వాళ్ళకి ఆథరైజ్ చేసిన దాకా ఎవరిని అలౌ చేసే ప్రసక్తే లేదు. దీన్ని మళ్ళీ ఫ్రెష్గా రివ్యూ చేస్తాం.
సార్, ఏ ప్రభుత్వం వచ్చినా మీడియా వారిని పక్కకి నెట్టేస్తున్నారు సార్.
చేయాలి, దానికి ఎంత బ్యాలెన్స్ అమౌంట్లు ఉన్నాయి, ఏ విధంగా ఆగిపోయి ఉన్నాయి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. ఒక రెండు మూడు రోజుల్లోనే మంత్రులందరూ కూడా బాధ్యత తీసుకున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్ కూడా దీని మీద పెట్టాలనుకుంటున్నాం. జీఎంసీ కమిషనర్, జిల్లా కలెక్టరు, అలాగే హౌసింగ్ పీడీ అందరితో కూడా కలిపి ఇవన్నీ ఒక మీటింగ్ పెట్టి దీనికి ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేయబోతా ఉన్నాం. దీంట్లో ప్రధానంగా మనకు వస్తున్న కంప్లైంట్ కూడా హౌస్ అలొకేషన్. అది కూడా గతంలో వేరియస్ రీజన్స్ తోటి కొన్ని చోట్ల కొంత కాంట్రవర్సీలు కూడా అయ్యాయి. ఇప్పుడు నేను అక్కడికి వచ్చినప్పుడు కూడా పబ్లిక్ వాళ్ళు మాకు అక్కడ హౌసింగ్ అలాట్ చేశారు సార్, మమ్మల్ని వాళ్ళు వెళ్తే అక్కడికి లోపలికి అలౌ చేయట్లేదు అని చెప్పి వాళ్ళు కూడా కొంతమంది చెప్పడం జరిగింది. అంటే ఎక్కడైతే ఆ హౌసెస్ కన్స్ట్రక్ట్ చేశారో స్థానికంగా చుట్టుపక్కల ఎలిజిబిలిటీ ఉండి హౌసెస్ రాని వాళ్ళు న్యాచురల్గా వాళ్ళు కూడా కాల్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ భూముల దగ్గర ఇల్లు కట్టినప్పుడు వాళ్ళకి హౌసెస్ కావాలని వాళ్ళు కోరుకోవటం సహజం. అటువంటి వాళ్ళకి కాకుండా కొన్ని కొన్ని కారణాల వల్ల ఆ రోజు ఎక్కడో వేరే నియోజకవర్గాల్లోనో లేకపోతే ఇంకెక్కడో ఉన్న వాళ్ళకి కూడా తెచ్చి ఆ ఇల్లు ఇవ్వడంతో కొంత వివాదాస్పదం కూడా అయింది. అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి అధికారులతో కూర్చొని మొత్తం సిటీ ఎమ్మెల్యేలందరూ కూడా కూర్చొని ఈ అలొకేషన్లో ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు లేకుండా ఇవన్నీ కూడా స్మూత్గా కంప్లీట్ చేసుకోవడానికి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, వీటితో పాటు హుద్హుద్ సంబంధించి కూడా ఆ రోజు ఫిలిం సొసైటీ వాళ్ళు, ఇట్లా చాలామంది వాలంటీర్ ఆర్గనైజేషన్ వాళ్ళు, అలాగే హుద్హుద్కి సపరేట్గా హౌసెస్ ఇవన్నీ కూడా చాలా మనం కట్టడం జరిగింది. అయితే ఏవి కూడా ఇవి అందుబాటులోకి రాకుండా అవన్నీ కూడా నిరుపయోగంగా ఉంచారు. ఇవన్నీ కూడా మొత్తం వన్ ఆఫ్టర్ వన్ దబ్బంతో సహా అన్నీ కూడా విజిట్ చేసి ఇవన్నీ కూడా వాటి స్టేటస్ అది ఎగ్జామిన్ చేసి ఏమేం చేయాలి ఎలా చేయాలి అనేది కూడా అధికారులతో మాట్లాడి మొత్తం వాటి అన్నిటి కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేసి నిజమైన బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ హౌసెస్ అలాట్ అయ్యేటట్టుగా కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఈ దీనికి సంబంధించి అంటే మనం యాక్చువల్గా నేను మొత్తం అడిగాను, దానికి సంబంధించి కాకుండా మనం ఎక్కడొక్కటిని కొని మేడం వాళ్ళు దీనికి సంబంధించి డీటెయిల్స్ కూడా తయారు చేశారు. ఏదైతే బక్కన్నపాలెం లేఅవుట్ ఉందో ఇది టోటల్ ఆరు ఎకరాల్లో ఇది మొత్తం లేఅవుట్, మొత్తం ఇది సర్వే నెంబర్ నూట పద్నాలుగులో వచ్చింది. దీంట్లో టోటల్ యూనిట్స్ వచ్చి త్రీ ఎయిటీ ఫోర్ యూనిట్స్. మొత్తం అన్ని యూనిట్లు కూడా యూనిఫామ్గా ఒకటే రెప్లికా ఉంటాయి, three sixty five square feet. మొత్తం టోటల్ బ్లాక్స్ ఎనిమిది, ఈచ్ బ్లాక్లో ఫార్టీ ఎయిట్ ఉన్నాయి. అంటే జీ ప్లస్ త్రీ మొత్తం ఈచ్ ఫ్లోర్కి ట్వెల్వ్ వచ్చేటట్టుగా ఫార్టీ ఎయిట్ ఈచ్ బ్లాక్లో మొత్తం ఎయిట్ బ్లాక్స్కి సంబంధించి total forty three eighty four మొత్తం యూనిట్స్ వస్తూ ఉన్నాయి. వీటిల్లో మొత్తం అప్లికేషన్స్ సబ్మిటెడ్ త్రీ ఎయిటీ ఫోర్కి గాను త్రీ ట్వంటీ వన్ అప్లికేషన్స్, అంటే యాజ్ పర్ మేడం రిపోర్ట్ ఇది, దీన్ని మళ్ళీ ఒకసారి వెరిఫై చేయాలి నేను, బట్ ఆమె వచ్చిన రిపోర్ట్ ప్రకారం త్రీ ట్వంటీ వన్ అప్లికేషన్స్ ఏమా సబ్మిట్ చేసింది. ఎన్ని అప్లికేషన్స్ సబ్మిట్ చేసినాయి వాటిల్లో టూ ఫిఫ్టీ ఫోర్కి లోన్ కూడా శాంక్షన్ అయింది. ఈ త్రీ ట్వంటీ వన్ గాను టూ ఫిఫ్టీ ఫోర్. ఇవి కాకుండా డైరెక్ట్ పేమెంట్ పదకొండు మందికి, వీళ్ళతో పాటు లోను డిస్పర్స్డ్ ఈ రెండు వందల యాభై మందికి లోన్ కూడా ఐదు కోట్ల నలభై ఒక్క లక్ష తొంభై ఐదు వేల రూపాయలు లోను టిడ్కో అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది, డిస్బర్స్మెంట్ కూడా అయింది. వీటిలో ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సినవి వన్ ఎయిటీ ఎయిట్ ఉన్నాయి, సెవెంటీ సెవెన్ రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ అయినాయి. ఇవి కాకుండా కొన్ని రిమార్క్స్ ఉన్నాయి. అండర్ ప్రాసెస్ అంటే ఏంటి,
బ్యాంక్ సబ్మిట్ చేసిన దాంట్లో ఉన్నాయి సార్.
అలాగే అండర్ ప్రాసెస్ ఎనిమిది, అబోవ్ ఏజ్ అంటే ఎలిజిబుల్ కాదు, అబోవ్ ఏజ్ ఎనిమిది మంది, సిబిల్ రేటింగ్ లేదు, వీళ్ళకి లోన్ రాదు.
ఎలిజిబుల్ కాదు. నా సిబిల్ ఆ రేటింగ్ వల్ల ప్రాబ్లం వచ్చింది.
ఇరవై మంది సిబిల్ రేటింగ్ వల్ల లోన్ అనేవాళ్ళు not interested, allot చేసుకున్న అప్లికేషన్ పెట్టుకున్నా కూడా పదిహేను మంది not interested, not traced, ఎవరో వాళ్ళు మనుషులు అడ్రస్ దొరకట్లేదు రెండు, ఈ డెత్ ఒక ఆరు, మొత్తం అట్లా డెబ్బై రెండు ఇట్లా ఉన్నాయి.
ఇద్దరు.
ఇట్లా మొత్తం ఈ ఐదు యూనిట్లు సంబంధించి కూడా ఈ విధంగా డీటెయిల్స్ తయారు చేసి రేపు అఫీషియల్ రివ్యూకి మొత్తం తీసుకొస్తారు. ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ఐదుగురు ఎమ్మెల్యేలను కూడా కూర్చొని ఈ అలొకేషన్స్ అవి కూడా దీన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఏదైతే గత ఐదేళ్లు ఒక ప్రయారిటీ సెక్టర్ అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి కూడా పేదవాడికి తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట మూడు ప్రయారిటీస్ కింద పెట్టుకున్నాము. అందులో ఈ హౌసింగ్ అనేది టాప్ ప్రయారిటీ గత ప్రభుత్వం పెట్టుకోవటం, పెద్ద ఎత్తున లక్షలాది ఇళ్ళు, దాదాపు లక్షలు, దాదాపు మూడు నాలుగు లక్షలు ఇళ్ళు ఈ టిడ్కో కింద ఒక యుద్ధ ప్రాతిపదికన ఆ రోజు స్టార్ట్ చేయటం. కానీ దురదృష్టం కొద్దీ వచ్చి నెక్స్ట్ ప్రభుత్వం.